పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము, ఏలయన మీరు అన్యులకు వెలుగైయుండుటకును ప్రపంచమంతటికి రక్షణ మార్గమైయుండుటకును నేను మిమ్ములను నియమించియున్నాను. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 47వ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు గాను వారికి వందనములు అర్పిద్దాం. నీతి గల తండ్రి మీకే స్తోత్రము, జీవము గల తండ్రి మీకే స్తోత్రము, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము, దేవుని పుత్రుడా మరియతనయ మీకే స్తోత్రము, మార్గము సత్యము జీవము అయిన యేసు మీకే స్తోత్రము, లోకానికి వెలుగైన క్రీస్తు ప్రభువా మీకే స్తోత్రము, మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు మీకే స్తోత్రము, పవిత్రాత్మ దేవా మీకే స్తోత్రము, సత్యస్వరూపి అగు ఆత్మ మీకే స్తోత్రము, వివేకమునొసగు ఆత్మ మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 8వ అధ్యాయం వచనములు 12 నుండి 20 వరకు. యేసు మరలా వారితో, లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారమున నడవక జీవపు వెలుగును పొందును అనెను. పరిసయ్యులు ఆయనతో, నిన్ను గూర్చి నీవే సాక్ష్యము చెప్పుకొనుచున్నావు, నీ సాక్ష్యము సత్యమైనది కాదు అని పలికిరి. అందుకు యేసు, నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొనినను అది సత్యము. ఏలయనా నేను ఎక్కడ నుండి వచ్చితినో ఎక్కడకు వెళ్ళుచున్నానో నేను ఎరుగుదును. కానీ నేను ఎక్కడ నుండి వచ్చితినో ఎక్కడకు వెళ్ళుచున్నానో మీరు ఎరుగరు. మీరు కేవలము మానవ స్వభావమును అనుసరించి తీర్పు తీర్చుచున్నారు. నేను ఎవరినీ తీర్పు చేయను. నేను తీర్పు చేసినను నా తీర్పు సత్యమైనది. ఏలయనా వాస్తవముగా తీర్పు చేయునది నేను ఒక్కడనే కాదు, నేనును నన్ను పంపిన తండ్రియు తీర్పు చేయుదుము. ఇద్దరు వ్యక్తులు సాక్ష్యము సత్యమగునని మీ ధర్మశాస్త్రమున కూడా రాయబడి ఉన్నది కదా. నన్ను గూర్చి నేనే సాక్ష్యము చెప్పుకొనుచున్నాను, నన్ను పంపిన తండ్రియు నన్ను గూర్చి సాక్ష్యము చెప్పుచున్నాడు అనెను. అందుకు వారు, నీ తండ్రి ఎక్కడ ఉన్నాడు అని అడిగిరి. అప్పుడు యేసు, మీరు నన్ను కాని నా తండ్రిని కాని ఎరుగరు, నన్ను ఎరిగియున్నచో నా తండ్రిని కూడా ఎరిగియుందురు అని సమాధానమిచ్చెను. యేసు దేవాలయమున కోశాగారము వద్ద బోధించుచు ఇట్లు చెప్పెను. కాని ఎవరును ఆయనను పట్టుకొనలేదు, ఏలైనా ఆయన గడియ ఇంకనూ రాలేదు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు సువిశేష పఠనాన్ని ధ్యానిద్దాం. క్రీస్తు ప్రభువు సువిశేషంలో లోకానికి వెలుగును నేనే అని నొక్కి వక్కాణిస్తా ఉన్నారు. నీ సాక్ష్యము సత్యమైంది కాదు అని పరిసయ్యులు ఆయనను అంటూ ఉన్నారు. అంటే అప్పుడు క్రీస్తు ప్రభు అంటున్నారు, నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పుకున్నా అది సత్యమైనదే. నన్ను గూర్చి నేనే కాదు, నా తండ్రి కూడా సాక్ష్యం ఇస్తున్నాడు అని 18వ వచనంలో చెప్పబడింది. అదే కొన్ని వచనాలు మన పాత నిబంధనలో చెప్పబడి ఉన్నాయి. క్రీస్తే ఈ లోకానికి వెలుగై ఉన్నాడు అని చెప్పబడినాయి. యెషయా గ్రంథము 9:2 గమనించినట్లయితే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచిరి, గాఢాంధకారము కమ్మిన తావున వసించు ప్రజల మీద జ్యోతి ప్రకాశించెను అని చెప్పి ఇక్కడ చెప్పబడుతూ ఉంది. ఇది క్రీస్తు గురించే యెషయా గ్రంథంలో ప్రవచించబడింది. క్రీస్తు ప్రభువు పాపము నుండి మనల్ని విముక్తి చేస్తారు కాబట్టి చీకటి పాపంతో కంపేర్ చేయబడింది ఇక్కడ. కీర్తన గ్రంథము 27వ అధ్యాయం 1వ వచనంలో కీర్తనకారుడు కూడా చెప్తున్నాడు ఇక్కడ, ప్రభువే నాకు దీపము, నాకు రక్షణము, ఇక నేనెవరికీ భయపడవలను అని చెప్పి చెప్తున్నాడు. దీపం అనగా వెలుగు. ప్రభువే నాకు దీపంగా నా రక్షణగా ఉన్నప్పుడు నేను ఎవరికి భయపడాలి అని క్రీస్తు ప్రభు గురించే ఇది కూడా చెప్పబడింది. ఆయన లోకానికి వెలుగు మరియు లోకానికి రక్షకుడై ఉన్నాడు అని కూడా క్లియర్గా ఈ వచనంలో చెప్పబడింది. యోహాన్ రాసిన దర్శనం గ్రంథం 21వ అధ్యాయం 23వ వచనం గమనించినట్లయితే ఇది క్రీస్తు ప్రభువు వెయ్యేళ్ల పాలన గురించి చెప్తుందన్నమాట. ఆ నగరమునకు సూర్యచంద్రులు వెలుగే అవసరం లేకుండెను, యెరూషలేం నగరమునకన్నమాట. దేవుని తేజస్సు ఆ నగరమును దేదీప్యమానముగా చేయును. గొర్రెపిల్లయే ఆ నగరమునకు దీపము.
యోహాను సువార్తలో ఎప్పుడూ క్రీస్తు ప్రభుని గొర్రెపిల్లగా సాదృశ్యంగా చెప్తూ ఉంటారు. సో ఇక్కడ గొర్రెపిల్లయే ఆ నగరమునకు దీపము, అంటే క్రీస్తు ప్రభువే ఆ యెరూషలేం, కొత్త యెరూషలేం నగరమునకు దీపము, వెలుగై ఉన్నారని చెప్పి ఇక్కడ క్లియర్గా చెప్పబడింది. క్రీస్తు ప్రభు లోకానికి వెలుగని ఇంకా రెండు ఇన్స్టెన్సెస్ మనం చెప్పుకోవచ్చు. ఏదంటే క్రీస్తు ప్రభువు దివ్యరూప ధారణప్పుడు ఆయన వస్త్రాలు వెలుగులా ప్రకాశవంతంగా ఉన్నాయి. సో అది ఒక వచనము. అండ్ అక్కడ నా తండ్రి కూడా నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడని క్రీస్తు ప్రభు ఈరోజు సువిశేషంలో చెప్పారు కదా. క్రీస్తు ప్రభుని గూర్చి తండ్రి అక్కడ దివ్య రూపధారణప్పుడు చెప్తారు, ఈయనే నా ప్రియ కుమారుడు, ఆయనను ఆలకింపుడు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు క్రీస్తు ప్రభు గురించి. అది కూడా ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్, ఈ క్రీస్తు ప్రభువే లోకానికి వెలుగై ఉన్నారని చెప్పడానికి, తండ్రి దేవుడు ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నాడని చెప్పడానికి. ఇంకొకటి, మనము పౌలుకి యేసు ప్రభు దర్శనం ఇచ్చినప్పుడు ఏ రూపంలో దర్శనమిచ్చారు? వెలుగు రూపంలో దర్శనమిచ్చారు. వెలుగు, ప్రకాశవంతమైన వెలుగు. అది ఆయన చూడలేకపోయాడు, కళ్ళు అంతా కష్టపడినాయి ఆ వెలుగును చూసేందుకు. సో ఇవన్నీ వచనాలు, ఇవన్నీ ఇన్స్టెన్సెస్ మనకు చెప్తున్నాయి క్రీస్తు ప్రభువే ఈ లోకానికి వెలుగై ఉన్నారు. మరి ఆ వెలుగైన క్రీస్తు ప్రభువులో మనం కూడా మన చీకటిని పారద్రోలటానికి ప్రయత్నిద్దాం. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, మీరే ఈ లోకానికి వెలుగై ఉన్న మా ప్రభువా, మా హృదయాలను మీ వెలుగుతో నింపండి. మా హృదయాలలోని చీకటిని తొలగించమయ్యా. మీ వెలుగును మేము ఇతరులకు కూడా పంచటానికి, మీ సువార్తను ఇతరులకు పంచటానికి మాకు కృపనివ్వండి ప్రభువా. మమ్మల్ని ఎల్లప్పుడూ మీ వెలుగునందు నడిపించి ఏ చీకటి మా చెంతకు రాకుండా మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించవలసిందిగా మిమ్మల్ని బ్రతిమాలి వేడుకొంచున్నాము. మా ఈ ప్రార్థన యేసు శ్రేష్ఠ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.